Welcome to IQ channel. కన్యరాశి వారికి జూన్ 1వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త 1, 2 పాదములు, ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు భూములు, ఇళ్ళు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. ఈ మాసంలో ఆరోగ్యంలో కొన్ని స్వల్ప సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీకు సంబంధం లేని విషయాల్లో కొన్ని సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. కుటుంబ పరంగా కొన్ని ఖర్చులు ఎక్కువగా అవుతాయి. కొన్ని ఒత్తిళ్లు మరియు సమస్యలు ఉండే సమయంగా ఉంది. రుణాలు తీసుకున్నా ఇచ్చినా జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. కష్టంతో కూడిన లాభాలు ఉంటాయి. ఎక్కువగా శ్రమించవలసిన సమయంగా ఉంది. నూతన వ్యాపారాలకు సరైన నిర్ణయాలు తీసుకుని కొనసాగండి. భాగస్వామ్య వ్యాపారంలో మంచి వైఖరితో ముందుకు సాగండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ప్రేమికులకు సరైన నిర్ణయాలు తీసుకుని మీరు అనుకున్న సంతోషాలు పొందుతారు. వివాహేతర సంబంధాల వలన ఎక్కువ సమస్యలు గురి అవుతారు. ఏమైనా కీలకమైన విషయాలు ఉంటే భాగస్వామితో చర్చించండి. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలతో ఉండండి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.